శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు ఫెస్టివల్ ప్రారంభం. మార్గశిర మాస ఉత్సవాలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. ఉత్సవాలు డిసెంబర్ 19 వరకు కొనసాగుతాయి. ఈ ఉత్సవాలు బురుజుపేటలో ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి ఆలయంలో జరుగుతున్నాయి. ప్రత్యేక రోజులు ప్రతి గురువారం ప్రత్యేక పూజలు ఉంటాయి. గురువారం రోజున ఎక్కువ మంది భక్తులు వస్తారు. సగటున 3 లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు చెప్పారు. ముఖ్య పూజలు ఉత్సవకాలంలో సహస్ర ఘట అభిషేకం ఉంటుంది. మహా annadanam కూడా నిర్వహించబడుతుంది. డిసెంబర్ 18 తేదీన పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. సమయం ముందుగా ప్లాన్ చేసుకుని రావడం మంచిది. క్యూ లైన్లు పొడవుగా ఉండే అవకాశం ఉంది. భద్రతా ఏర్పాట్లు పోలీసులు అదనపు భద్రత ఏర్పాటు చేశారు. GVMC తాగునీరు మరియు వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసింది. వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ కూడా ఉంది. భక్తులకు సూచనలు: నీటి బాటిల్ వెంట తీసుకురండి. వృద్ధులు మరియు పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. వాహనాలను ఆలయానికి దూరంగా పార్క్ చేయండి. పోలీసులు ఇచ్చే సూచనలు పాటించండి.